అందరికీ నమస్కారం. ఆనాడు భక్తులను ఉద్ధరించడానికి పుట్టలో శ్రీనివాసుడు ఎలా వెలిశాడో అలాగే వరదల పాలైన ప్రజలకు ఆపన్నహస్తం అందించడానికి ఆ శ్రీనివాసుడే స్వయంగా ప్రాణహితా నదీ తీరంలోని ఓ వృక్షాన్నే ఆనంద నిలయంగా మార్చుకొని ఇరుదేవేరులతో కొలువుదీరాడు. అదే తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దుల్లో ఉన్న మహిమాన్విత క్షేత్రం తోగు వెంకటాపురం. ఈ క్షేత్రానికి సంబంధించి రెండు కథనాలు ప్రముఖంగా ప్రచారంలో ఉన్నాయి. అవేంటంటే, పూర్వం తిరుపతికి బయలుదేరిన కొందరు మునులు ఈ అటవీ ప్రాంతంలో, స్వామి, మేము తిరుపతికి రాలేము, మాకు మీరే దర్శనాన్ని ప్రసాదించాలని వేడుకుంటూ మార్గమధ్యంలోనే అలసిపోయి అక్కడే నిద్రించారంట. అప్పుడు రాత్రి శ్రీనివాసుడు వారి కలలో కనిపించి ప్రాణహితా నది ఒడ్డున ఉన్న చెట్టులో వెలుస్తానని చెప్పాడు. ఉదయం లేచి చూసిన మునులకు ఆ చెట్టు తొర్రలో స్వామివారి ప్రతిమలు కనిపించాయి. దీంతో వారు అక్కడే స్వామికి పూజలు చేశారని, ఇప్పటికీ రోజూ చీకటి పడగానే కొందరు ఋషులు ఈ ప్రాంతాన్ని సందర్శించి స్వామివారికి నిత్య పూజలు చేస్తుంటారని ప్రతీతి. అందుకే సాయంత్రం 6 దాటిన తర్వాత భక్తులు ఉండేందుకు అక్కడ అనుమతి లేదు. ఇక 250 సంవత్సరాల క్రితం ప్రాణహిత నది పోటెత్తడంతో భారీగా వరదలొచ్చాయి. ధన ప్రాణ నష్టాలు జరిగాయి. ఆ సమయంలో తమను రక్షించమని పరిసర ప్రాంత ప్రజలు శ్రీహరిని వేడుకున్నారు. వరదలు తగ్గుముఖం పట్టడంతో పాటు అదే సమయంలో ఎక్కడి నుంచో అక్కడికి వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగ, పద్మావతి అమ్మవార్లు, వినాయకుడు, నాగుపాము ప్రతిమలు ప్రవాహంలో కొట్టుకొచ్చాయి. అవి వెంకటాపూర్ సమీపంలోని మద్దిపాల చెట్టు తొర్రలో ఆగిపోయాయి. స్థానిక భక్తులు అవి చూసి స్వామికి నిత్య పూజలు చేయడంతో ఆ ప్రాంతం పుణ్యక్షేత్రంగా ప్రఖ్యాతమైందని మరో కథనం. ఇక ఈ ఆలయానికి దగ్గరలో అటవీ ప్రాంతంలో 7 గుండాల పేరుతో పవిత్ర తీర్థాలున్నాయి. వీటిలో ప్రస్తుతం మనం ఒక గుండం వరకు వెళ్ళవచ్చు. ఈ గుండానికి ఒక ప్రత్యేకత కూడా ఉంది. ఎదురుగా నిలబడి చప్పట్లు కొడితే నీటి ప్రవాహం పెరుగుతుంది. మిగతా గుండాలు అన్నీ దట్టమైన అటవీ ప్రాంతంలో ఉండడం వల్ల వాటిని మనం చూడలేము. వెంకటేశ్వరుడు స్వయంభూగా వెలియడంతో పాటు 7 గుండాలు, వీటినే తోగు అంటాం. ఇవి ఉండడం వల్లే తోగు వెంకటాపూర్గా ఈ పల్లెకు పేరు వచ్చింది. తోగు వెంకటాపూర్కి చేరుకోవాలంటే మహారాష్ట్ర, తెలంగాణ సరిహద్దుల్లోని ప్రాణహిత నదిని దాటి వెళ్ళాలి. కరీంనగర్, వరంగల్, హైదరాబాద్ నుంచి మంచిర్యాల దాకా రైలు, బస్సు సౌకర్యాలున్నాయి. మంచిర్యాల నుంచి వేమనపల్లి మండలం కల్లంపల్లి గ్రామం మీదుగా కొమురంభీం జిల్లాలోని దహగాం మండలం రావులపల్లి వద్దకు చేరుకోవాలి. అక్కడి నుంచి తోగు వెంకటాపురం 3 కిలోమీటర్ల దూరం.
చెన్నూరు నుంచి కూడా తోగు వెంకటాపురం వెళ్లేందుకు వాహనాలు అందుబాటులో ఉన్నాయి. అయితే ఈ మార్గం గుండా వెళ్ళాలంటే ఒక్క వేసవి కాలంలోనే సాధ్యమవుతుంది. పూర్తిగా రోడ్డు మార్గం ద్వారా పోవాలంటే మాత్రం మహారాష్ట్రలోని అహేరి మీదుగా వెళ్ళవచ్చు. కానీ రోడ్డు మాత్రం అస్సలు బాగుండదు. ఇక భూపాలపల్లి జిల్లాలోని కాళేశ్వరం వద్ద గోదావరి నది దాటి సిరొంచ మీదుగా కూడా తోగు వెంకటాపురం చేరుకోవచ్చు. కోరిన కోరికలు తీర్చే ఈ స్వామికి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, తెలంగాణ ప్రాంతాల నుంచి భారీగా భక్తులు వస్తుంటారు.